తెలుగుదేశం పార్టీ 43వ పుట్టినరోజుగా చెప్పుకోవాలి, పార్టీ ఆవిర్భావం దినం. మరి పెద్దలు కీర్తిశేషులు మరి నందమూరి తారక రామారావు గారు ఆధ్వర్యంలో ఈ పార్టీ అన్నటువంటిది పెట్టడం జరిగింది. మరి ఆ సందర్భంగా ఎంతోమంది పేదవాళ్ళకి ఈరోజు పార్టీ అన్నటువంటిది అండగా ఉంటూ, ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం 45 సంవత్సరాలు పూర్తిగా కూడా ఢిల్లీలో పూర్తిగా తాకట్టు పెట్టినటువంటి పరిస్థితుల్లో రక్షించడానికి ఆ రోజు నందమూరి తారక రామారావు గారు వచ్చి ఈరోజు ఆమదాలవలసలో కాకుండా ఆంధ్రప్రదేశ్ మొత్తం తెలుగుదేశం జెండా అన్నటువంటిది ఆ రోజు 1982 29వ తారీఖు మార్చి 29వ తారీఖున ఆవిర్భావం దినంగా పెట్టుకోవడం జరిగింది. దానికి లగాయతు ఇప్పటి వరకు ప్రతి కార్యక్రమాలు కూడా ప్రజా సంక్షేమమైనటువంటి కార్యక్రమాల్లోనే వెళ్ళి ఎంతోమంది పెద్దలకు కూడా ఈరోజు రాజకీయ భిక్ష పెట్టినటువంటి పార్టీ ఏదైనా ఉంది అంటే తెలుగుదేశం పార్టీ. మరి మొన్న చూశారు, వైఎస్ఆర్ ప్రభుత్వంలో ఎంత కష్టకాలంలో ప్రజలు అనుభవించారు అన్నటువంటి చూశారు. మరి అలాంటి పరిస్థితి కాకుండా ప్రతి ఒక్కరికి కూడా ప్రజా శ్రేయస్సు గురించి, ప్రజా సంక్షేమం గురించి, ప్రజల కొరకు ప్రజాపాలన చేయాలి అన్నట్టు దృక్పథంతోనే నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ఈరోజు యువ నాయకులు లోకేష్ గారి ఆధ్వర్యంలో ఈరోజు తెలుగుదేశం పార్టీని నడిపిస్తున్నారు. మరి ఇంకా ముందుకు నడిపించి కార్యకర్తలందరికీ కూడా అండగా ఉండాలి అన్నటువంటి దృక్పథంతోనే ఈరోజు ఆమదాలవలస తెలుగుదేశం పార్టీ ఈరోజు అందరూ కార్యకర్తలందరూ కోరుతున్నారు. మరి ఈ సందర్భంగా భవిష్యత్తులో ఉన్నటువంటి కార్యకర్తలందరినీ కూడా రక్షించే కార్యక్రమాలు అన్నటువంటి చేయాలి. ఎవరికి ఎటువంటి ఆపదలు ఉన్నా సరే సభ్యత్వం కోరుకున్నటువంటి వాళ్ళందరికీ కూడా 5 లక్షల రూపాయలు చొప్పున ఇచ్చారు. అది 2 లక్షలు 5 లక్షలు చేశారు. ఇంకా మున్ముందు కార్యక్రమాలు కార్యకర్తలందరినీ కూడా రక్షించాలని ఇందు మూలంగా కార్యకర్తలందరూ కూడా నారా చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి, పల్లా శ్రీనివాసరావు గారికి కోరుచున్నాం. నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయకత్వం, నారా చంద్రబాబు నాయకత్వం. ఎన్టీఆర్, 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 ఎన్టీఆర్. తెలుగుదేశం, తెలుగుదేశం. లోకేష్ బాబు నాయకత్వం, లోకేష్ బాబు నాయకత్వం, రవికుమార్ గారి నాయకత్వం, రవికుమార్ గారి నాయకత్వం, రామ్మోహన్ నాయుడు నాయకత్వం, రామ్మోహన్ నాయుడు నాయకత్వం. జిందాబాద్, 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 జిందాబాద్.